హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనం చామదుంపలు హార్వెస్ట్ చేసాం కదండి, అవి మళ్ళీ వేయలేదు, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. మొలకొచ్చినాయి. హార్వెస్ట్ చేశాక కేజీ వచ్చినాయి అండి. ఈ ట్రైలో హార్వెస్ట్ చేసాము. ఇప్పుడు గ్రో బ్యాగ్ మార్చాను అన్నమాట. ఇందులో వేసాను కానీ మళ్ళీ దాంట్లోనే మళ్ళీ వేయకూడదండి, అది మట్టి కలపాలి, కలపలేదు ఆరబెట్టి. అందువల్ల ఈ గ్రో బ్యాగ్లో వేస్తున్నాను. ఇదే బాగుంటుందండి, మనం ఇలా వంపేసుకొని చామదుంపలు హార్వెస్ట్ చేసుకోవడానికి గ్రో బ్యాగ్లో బాగుంటుంది. పసుపు అవన్నీ కూడా మామిడల్లం అన్నీ గ్రో బ్యాగ్లో వేసాను కదా, అలాగే ఇప్పుడు గ్రో బ్యాగ్లో వేస్తానండి. మనం ఈజీగా పెంచుకోవచ్చండి చామదుంపలు కూడా. ఈ ట్రైలో మాత్రం నేను గోరుచిక్కుళ్ళు కానీ బెండ కానీ వేస్తానండి. ఈ మట్టి వంపేసి అన్నీ కలిపి వేస్తాను. ఈ దీంట్లో మాత్రం ఏం కలిపామంటే, ఇది కలిపి ఒక నెల అవుతుందండి, నింపేసి ఉంచాము. ఆ ఇసుక, వరిపట్టు, అలాగే ఆవెరువు, ఇదండి వేపపిండి, మట్టి అండి, ఇవన్నీ కలిపింది అనమాట. ఇప్పుడు దీంట్లో నాటుకుందాం. చూసారా, ఇలా ఉంటాయి అన్నమాట మొలకలు వస్తున్నాయి. మన ఇంట్లో హార్వెస్ట్ చేసిన దాంట్లో మొలకెత్తినవి తీసాను అనమాట. ఎంత బాగా వస్తున్నాయి చూసారా మొలకలు. ఇలాగా మొలకలు వచ్చినాయి వేసుకుంటే మనకి ఈజీగా వస్తాయి అన్నమాట. ఇలాగా మనం పై పైన మొలక కనిపించేలాగా వేసుకుంటే చాలండి. అలాగా చాలా ఈజీగా పెంచుకోవచ్చు చామదుంపలు మాత్రం. అన్నీనండి, మామిడి అల్లం కానీ పసుపు కానీ ఏదైనా మనం మిద్దె తోట మీద ఈజీగా పెంచుకోవచ్చండి అన్ని రకాలలాగా. పసుపు కూడా మొలకలు వచ్చినాయి, వేసినాయి వీడియో పెట్టింది కదండి వేసేటప్పుడు, అవి కూడా చూపిస్తాను. చామదుంప ఈ అల్లం కూడా ఇదిగోండి, అల్లం దీంట్లో వేసాం కదా, మామిడి అల్లం. ఇవి కూడా చూసారా ఎంత బాగా వచ్చినాయో మామిడి అల్లం అన్నమాట. అక్కడ ఉన్నాయి పసుపు, అలాగే ఇదండి అల్లం, మామూలు అల్లం వేసాను, అది కూడా మొలిసింది. ఇసుక వేసుకోవాలండి. ఇసుక వేయడం వల్ల మనకి బాగా గుల్లగా ఉంటుంది అన్నమాట మట్టి. దుంప జాతి వాటికి అన్నిటికీ ఇసుక వేసుకోవాలి. అన్నిటికీ మొలకలు వచ్చినాయి తీసాను. ఇలా మొలకలు వచ్చినాయి వేసుకోవాలి. కొద్దిగా దూర దూరం వేసుకుంటండి. చూసారా మొలకలు వస్తున్నాయి, అన్నిటికీ వచ్చినాయండి మొలకలు. గ్రీన్గా వస్తాయి అన్నమాట. అయ్యే మనకి ఆనవాళ్ళు. కొన్ని పైకి వస్తాయి, కొన్ని అప్పుడే వస్తూ ఉంటాయి. అలాంటివి వేసుకోవాలి.
చూసారా, ఇలాగే వేసేసిన తర్వాత అండి మనం కొంచెం నీళ్ళు జిమ్ముకోవాలి. ఇది పొడి మట్టి కదా, తడిపోయింది కానీ నింపి నెల అవుతుంది, అయినా ఆరిపోయిందండి. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, మా రాజమండ్రిలో ఎండలు ఎక్కువ ఉన్నాయండి. మీకు ఎలా ఉందో కానీ వర్షాకాలంలో లేదు, ఎండాకాలం లాగా ఉంది. చాలా ఎండలు కాస్తున్నాయి, మట్టి ఆరిపోయింది అన్నమాట. ఇలా నీళ్ళు జిమ్మాలండి, జిమ్మితే మనకి నాటుకుంటాయి అన్నమాట. రోజు తడిపిన మట్టే కానీ ఆరిపోయింది ఎండకి. కింద వరకు తడిసే వరకు మనం ఫస్ట్ రోజు ఇలా తడుపుకోవాలండి ఎక్కువ. రేపటి నుంచి పై పైన ఎండ కాస్తే జిమ్మితే చాలండి. కొద్దిగా ఆకులు వచ్చే వరకు, ఆకులు వచ్చాక అవే ఇంకెదుగుతాయి. మనం అప్పుడప్పుడు వాటర్ పోసిన దుంప జాతి వాటికి ఎక్కువ వాటర్ పోయకూడదండి, దుంప కుళ్ళిపోద్ది అన్నమాట. చూసారా, ఇంకెంతేనండి. ఇలా వేసుకుంటే చాలు. మనం చామదుంపలు పసుపులాగే, పసుపు ఎలా నాటుకుంటాం అలాగా. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం చామదుంపలు గ్రో బ్యాగ్లో నాటుకున్నాం. దీంట్లో ఫస్ట్ పోయిన సంవత్సరం దీంట్లో వేసాను. ఇదిగోండి అక్కడక్కడ దుంపలు మిగిలి మనం హార్వెస్ట్ చేసాక చిన్న దుంపలు ఉంటాయి కదా, అవి మొలిచినవి చూసారా అలాగా. ఇంక ఇది పీకేసండి, మట్టి ఆరబెట్టి అన్నీ కలిపి ఇందులో గోరుచిక్కుడు వేద్దామనండి. మార్చాను అనమాట. చామదుంపలు గ్రో బ్యాగ్లో వేసాను. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం చామదుంపలు నాటుకున్నాం ఈజీగా. ఇలా నాటుకుంటే మనకు కేజీ దుంపలు వస్తాయి. వేసినవి 5-6 కానీ మన కేజీకి 2 కేజీలు కూడా ఊరొచ్చు, 2-3 కూరలకు వస్తాయి. ఇంకో టబ్బులో కూడా వేసుకున్నామంటే ఇలాంటి గ్రో బ్యాగ్లో 4 కేజీలు 5 కేజీలు వస్తాయండి. మనకు ఈ పాడవవు కదా, కూరగాయలలాగా నిలవ ఉంటాయి. 10 రోజులు, వారం రోజులు, నెల కూడా ఉంటాయి బయట పెట్టుకుంటే హార్వెస్ట్ చేసాక. అలా చేసుకొని మనం వంట చేసుకోవచ్చు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.